హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ప్రభుత్వం కాలంలో డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తూ వస్తుంది. ఎకరాల వరకు అయితే జమ చేస్తుంది. అయితే చాలా తక్కువ విస్తీర్ణం ఉన్న రైతులకు జమ కాలేదట. దాంతోపాటు ఎక్కువగా విస్తీర్ణం ఉన్న వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంవత్సరంలో రైతు బంధు అనేది 7,800 కోట్ల రూపాయలు అప్పుడు ఎంపీ ఎలక్షన్ ఉన్న టైంలో టైం తక్కువ ఉన్నదని చెప్పేసి ఎటువంటి రూల్స్ లేకుండా రైతు బంధు అనేది రిలీజ్ చేశారు. తర్వాత ఆ సంవత్సరంలో రైతు బంధు వస్తుందని చూసాం, కానీ రైతు రుణమాఫీ అనేది లక్షల వరకు రుణమాఫీ అయితే మాఫీ చేశారు. తర్వాత నెక్స్ట్ మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది రెండో సంవత్సరం ప్రభుత్వం ప్రాధాన్యత తీసుకొని విడతల వారీగా రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ చేస్తూ ఉంది. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు వ్యవసాయ కూలీలకు సంబంధించి ఇలా 4 పథకాలను అయితే ప్రభుత్వం ప్రారంభించిన విషయం తెలిసిందే కదా. ఇందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం QR కోడ్తో పాత రేషన్ కార్డులకు అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు కూడా మోక్షం లభిస్తుందని చెప్పేసి త్వరలోనే రేషన్ కార్డులు అందరికీ QR కోడ్తో ప్రత్యేకంగా ఒక ATM card సైజులో ఉండబోతున్నారు. ప్రింటింగ్ ఆర్డర్ కూడా టెండర్లు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా 1,20,00,000 మందికి అయితే కొత్త రేషన్ కార్డులు టోటల్ గా పాతవి అన్ని కలుపుకుంటే కొత్తవి ఇవ్వబోతున్నారట. ప్రస్తుతానికి అయితే రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల కార్డులు అయితే త్వరలోనే మంజూరు చేయబోతున్నారు చెప్పారు. ఇప్పుడు వచ్చేసి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగిందండి. మొదటి విడత వచ్చేసి 72,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తే చాలా మంది అయితే బేస్మెంట్ కట్టుకున్నారు, కొంతమంది బేస్మెంట్ కట్టుకోలేదన్నమాట. ఆరా తీసిన అధికారులు ఆల్రెడీ ఉన్న వాటికే వారి పట్టాలు అయితే రావడంతో అధికారులు కంగుతిని వారి పట్టాలు అయితే వెనక్కి అయితే తీసుకోవడం జరిగిందనమాట. అర్హత కలిగిన వారికి యాప్లో ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో వాటితో పాటు ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఉన్న వారికి 1,00,000 రూపాయలు వారి ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. నిన్న మొన్న నుండి ఆల్రెడీ రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందండి. రెండో విడతకు సంబంధించి ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల విషయంలో గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఈ నెల చివరి రోజు వరకు తప్పనిసరిగా రెండో విడతకు సంబంధించి ఎవరు అర్హులు ఏంటనేది ఫైండ్ అవుట్ చేయాలని చెప్పేసి అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే కొత్తగా రెండో విడత L2లో ఉన్న కేటగిరీకి సంబంధించి L1 ఈ రకంగా ఉన్నారు కదా, రేషన్ కార్డుతో సంబంధం కలిగి ఎవరైతే అర్హత ఉన్నారో దాంతో పాటు ఇందిరమ్మ ఇళ్లకు సొంత ఇంటి స్థలం కలిగి ఉన్న వారికి ఎక్కువ ధరకు సిమెంట్ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకోవాలని, ఎందుకంటే బయట మార్కెట్లో సిమెంట్ రేట్లు అనేది 350, 300కు అలా కంపెనీల బట్టి అయితే ఉన్నాయి కాబట్టి తక్కువ ధరకు సిమెంట్, ఇసుక అవన్నీ కూడా ఫ్రీగా అందించే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. త్వరలోనే ఇవన్నీ కూడా వరకు ఇవ్వబోతున్నారు ఏంటనేది అప్డేట్స్ అయితే. రైతులకు ప్రభుత్వం అందిస్తున్న భరోసా పైన స్పష్టత కరువైంది. అర్హులైన ప్రతి రైతుకు ఎకరానికి 2 విడతల్లో 12,000 రూపాయలు రైతు భరోసా సొమ్మును జమ చేస్తామని చెప్పింది. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే రైతు భరోసా వస్తుందని రైతన్నులు అందరూ కూడా ఆశగా ఎదురుచూశారు. ఇక నిరాశ మిగిలైంది. ఎందుకంటే ప్రభుత్వం గడువు ఇచ్చింది, మార్చి 31వ తేదీలోపు అందరికీ అర్హులైన అందరికీ పూర్తిస్థాయిలో రైతు భరోసా అందజేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దాంతోపాటు తుమ్మల నాగేశ్వరరావు గతంలో తెలియజేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి 31వ తారీఖు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏప్రిల్ మంత్ వచ్చింది. ఏప్రిల్ మంత్ కూడా ఆల్రెడీ ఇంకొక వారం అయితే ఈ మంత్ కూడా కంప్లీట్ అయితే అవుతుందన్నమాట. అయితే చాలామంది నిధులకు సంబంధించి ప్రభుత్వం మార్చి ప్రభుత్వం అనేది రిలీజ్ చేస్తామని చెప్పి ఆల్రెడీ జనవరిలో 26 తారీఖుని పథకాన్ని అయితే ప్రారంభించారు. అయితే నిధుల కొరత వల్ల మరింత ఆలస్యం అవుతుందని అరకొరగా రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ అవుతున్నాయండి. అయితే తెలంగాణలో ప్రభుత్వం జనవరి 27 తారీఖు నుంచే ఏదైతే ప్రతి మండలానికి ఒక గ్రామం లేపున సెలెక్ట్ చేసి వారికైతే నిధులు జమ చేశారు. 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా విడతల వారీగా ప్రభుత్వం అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. 4 ఎకరాలున్న రైతులకు దాదాపు 4,666 కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాగు చేస్తున్నటువంటి విస్తీర్ణం ప్రకారం చూసుకున్నట్లయితే 1,50,00,000 వరకు అయితే ఉన్నాయట. అందులో వచ్చేసి అనర్హులను పోను మిగిలిన వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. 5 ఎకరాల వరకు రైతు బంధువులు ఆ లెక్కన చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5,050 కోట్ల వరకు అయితే రైతు భరోసా నిధులు అనేది జమ అయినట్లయితే ఆ సమాచారం అయితే అందుతుంది. మిగతా రైతులకు చాలా మంది ప్రభుత్వ నిబంధనల ప్రకారం, అదేవిధంగా ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి 300 నుంచి 400 కోట్ల మేర ఇలా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయట. ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ అయితే వచ్చాయన్నమాట. రైతులందరికీ నిధులు అనేది జమ అవుతున్నాయి. బ్యాంకు పనిదినాల బట్టే రైతుల ఖాతాలో అయితే నిధులు అనేది జమ అవుతున్నాయట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి బ్యాంకు నుంచి ఏ చిన్న మెసేజ్లు వచ్చినా కూడా తమకు రైతు భరోసా డబ్బులు జమ అయ్యాయేమో అని చెప్పేసి రైతులు అనేది ఆశగా ఎదురు చూస్తున్నారట. సరే, అంటే ఈ సీజన్ అనేది త్వరలోనే ముగుస్తుంది. అసలు ఈ ఆర్థిక సీజన్ సంబంధించి నిధులు అనేది జమ చేస్తారా, ఎంతవరకు జమ చేసే అవకాశాలు అయితే ఉంది, ఇక పూర్తి స్థాయిలో డబ్బులు పడాలంటే ప్రభుత్వం మరి ఏ రోజు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేయనుంది? ఆర్థిక నిధుల కొరత వల్ల ప్రభుత్వం 7,500 రూపాయలు రెండు సీజన్లు కలిపి 15,000 రావాల్సింది 6,000 రూపాయలు రెండు సీజన్లు కలిపి అయితే అందిస్తున్నారు. అయితే గత రైతు బంధు కంటే మెరుగ్గా, ఎందుకంటే 2,000 రూపాయలు ఎక్కువగా అందిస్తున్నాం అని చెప్పడం అయితే జరిగింది. కానీ ఈ రైతు భరోసా విషయంలో గతంలో రైతు బంధు ఉన్నప్పుడు మాత్రం 1 ఎకరం 2 ఎకరాలు ఇలా రోజు విడిచి రోజు రోజు అంటే పెరుక్కుంటూ పోయి ఒక నెలలోనే కంప్లీట్గా మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు అయితే కంప్లీట్ చేసేవారు. కానీ ఇప్పుడు నెలలు గడుస్తున్నా కూడా రైతు భరోసా అనేది అందకపోవడంతో రైతులు ఒకంత నిరాశ అయితే ఉన్నారు. వచ్చిన వారైతే హ్యాపీగా ఉన్నారు. తక్కువ విస్తీర్ణంలో ఉండి అనగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులకు కూడా నిధులు అనేది జమ కాలేదట. ఇందుకు సంబంధించి గ్రామ అధికారులు అదేవిధంగా రెవెన్యూ అధికారులు సమన్వయ లోపంతో నిధులు అనేది జమ కాలేనట్టు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది ఎలా అంటే అప్పుల తడకతో గతంలో ఏదైతే రైతు బంధు కింద వచ్చాయో దాంతోపాటు సాగు అయిన వారికి మాత్రమే వేస్తామని చెప్పి అదే సాగైన భూమి కూడా ఎక్కించకపోవడం లెక్కలలో, దాంతోపాటు ఫీల్డ్ వెరిఫికేషన్లో ఒక సర్వే నెంబర్ తీసుకుంటే ఆ సర్వే నెంబర్ పూర్తిగా బ్లాక్ చేయడం, అకౌంట్ మొత్తం బ్లాక్ చేయడంతో అసలు రైతులకు సంబంధించి సాగు చేసిన వారికి కూడా నిధులు అనేవి జమ కాలేదట. అటువంటి వారు తప్పనిసరిగా రైతులకు సంబంధించి ఇటు బ్యాంకర్ల చుట్టూ, వ్యవసాయ అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. తగినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారట. కొంతమందికి పెండింగ్లో ఉన్నాయి, కొంతమందికి ఆల్రెడీ ఇది ప్రొసీడింగ్లో పడింది, మీకు వస్తాయని చెప్పేసి ఆ వ్యవసాయ అధికారులు అయితే చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతు భరోసా విషయంలో ప్రభుత్వంలోనే కంప్లీట్ చేసే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం విధి విధానాలు ఖరారు బట్టి చూసుకున్నట్లయితే ఈ నెలలోనే మనకు కేసీఆర్ సంబంధించి ఏప్రిల్ 27 తారీఖున సభ అయితే 10 లక్షలు, దాదాపు 20 లక్షల మందితో సభ ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. ఆ సభ కంటే ముందే ఈ రైతు భరోసా నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ఈ వారం చాలా ఇంపార్టెంట్ కాబట్టి రైతు భరోసా విషయంలో ప్రభుత్వానికి సంబంధించి ఇరుకున పెట్టిన అంశాలు ఏదైతే ఒత్తిడి చేసే ఛాన్స్ ఉంది కాబట్టి అంతకంటే ముందే రైతు భరోసా సంబంధించినటువంటి నిధుల విషయంలో ప్రభుత్వం ఇప్పటి వరకు జనవరి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 1500 కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది, రైతుల ఖాతాలో జమ చేశారు. దీన్ని బయట చూసుకున్నట్లయితే 5,000 కోట్ల వరకు అయితే కంప్లీట్ అయింది. ఈ పథకానికి సంబంధించి 9,600 కోట్ల రూపాయలనే కావాలి. బ్యాలెన్స్ వచ్చేసి మనకు ఇంకా 4,000 చిల్లర కోట్లు అయితే కావాల్సి అయితే ఉంది. సో అవన్నీ కూడా ప్రభుత్వం అనేది 4 ఎకరాల వరకు ఉన్న వారు దాదాపు 9 లక్షల మంది ఉంటే వారికి అయితే కంప్లీట్ చేసినట్టు తెలుస్తుంది. 5 ఎకరాల వరకు 4 నుంచి 5 ఎకరాల లోపు అయితే జమ అయినట్టు తెలుస్తుంది. అయితే మొత్తం మీద అయితే 4 నుంచి 5, 6, 7, 8 ఇలా 10 ఎకరాల వరకు ప్రభుత్వం అనేది చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినప్పటికీ రైతులకు మాట ఇచ్చాం కాబట్టి రైతు భరోసా విషయంలో గత రైతు బంధు లెక్కన చూసుకున్నట్లయితే తెలంగాణలో 5 ఎకరాల వరకు అనేది చాలా దాదాపు 50% మంది అయితే ఉన్నారు. దీనివల్ల చిన్న సన్నకారు రైతులను ఆదుకున్న విధంగా అవుతుందని చెప్పేసి ముందుగా వీరికి అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. అప్డేట్స్ అయితే వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి సాగు చేసిన వారికి నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. లేట్ అయినా కూడా మొత్తానికి రైతు భరోసా సంబంధించిన నిధుల విషయంలో ఆచితూచి వేరుస్తున్నారు. ఎవరికి కూడా అనర్హులకు ఒక్క రూపాయి కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు పడగబడ్డ భూములకు అయితే ఇవ్వడం లేదని రేపు రైతుల ఖాతాలో నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. అది కూడా అయితే పెండింగ్ లో ఉన్నాయో వారికి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. దాంతోపాటు కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి సీజన్లో అయితే డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని వ్యవసాయ శాఖ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ లెక్కన చూసుకున్నట్లయితే వారికి కూడా పడే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం అనేది అందిస్తున్నారు కదా, కొత్త రేషన్ కార్డుల కోసం ఏదైతే లిస్ట్ ఉన్నారో వారికి కూడా సన్న బియ్యం అయితే అందిస్తున్నారు. వచ్చే నెల నుంచి 9 సరుకులతో సంబంధించినటువంటి కిట్ అయితే ప్రభుత్వం అందించాలని భావిస్తున్నారు. చాలా మంది అయితే రేషన్ బియ్యం అనేది నెల కావడంతో చాలా వరకు అయితే అందరూ అయితే తీసుకోవడం అయితే జరిగిందని చెప్పేసి త్వరలోనే 2 పథకాలు అయితే ప్రారంభించాలి. అది ఇటు రాజీవ్ యువ వికాస్, అదేవిధంగా భరోసా సంబంధించి వానాకాలం సీజన్ సంబంధించి డబ్బులు దాదాపు 18,000 కోట్ల రూపాయలు అనేది అవసరం అవుతాయి. ఇందుకు సంబంధించి ప్రభుత్వ బ్యాంకర్ల నుంచి ఆర్బీఐ దగ్గర నుంచి రుణాలు తీసుకోవాలని చెప్పేసి ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసి పెట్టారనమాట. ఈ నెలలోనే దాదాపు 5 నుంచి 6 వేల కోట్ల రూపాయలు అనేది అందుబాటులోకి వస్తుందని చెప్పేసి ఆర్థిక శాఖ నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట.